ఎవరైనా వెంచర్లో ఇన్వెస్ట్ చేయాలనుకున్నప్పుడు ఆ వెంచర్ కానుకొని 100 ఫీట్ రోడ్ ఉందా, 200 ఫీట్ రోడ్ ఉందా అని చూస్తూ ఉంటారు. కానీ దానికంటే ముఖ్యమైనది ఆ రోడ్డు గుండా ఏదైనా బస్ ఫెసిలిటీ ఉన్నదా లేదా అని చూడాలి. లేదంటే అట్లీస్ట్ దానికి దగ్గరలో ఇంకేదైనా మెయిన్ రోడ్ ఉందా, ఆ మెయిన్ రోడ్డుకు బస్ ఫెసిలిటీ ఉన్నదా, సిటీ బస్ కావచ్చు, డిస్ట్రిక్ట్ బస్ కావచ్చు. ఎందుకంటే బస్ ఫెసిలిటీ ఉందంటే ఆ ఏరియాలో పబ్లిక్ ఓటింగ్ ఎక్కువ ఉందని అర్థం. ఆ మెయిన్ రోడ్డుకు మీ venture at least 1 or 1.5 kilometre దూరంలో ఉన్నా సరే ఆ వెంచర్కు చాలా మంచి డిమాండ్ ఉంటుంది. అక్కడ మనం ఇన్వెస్ట్ చేస్తే చాలా మంచి వాల్యూ వస్తుంది. సో అలాంటి వెంచరే SR Serenity Heights. Nadargul హైవేకి జస్ట్ 3 to 5 minutes దూరంలో ఉన్న ప్రాజెక్ట్ ఇది. ఇది HMDA approved, RERA registered, clear title, spot registration available ఉంది అండ్ Bank loan facility కూడా ఉంది. ఇప్పటికిప్పుడు అక్కడ ఇల్లు కట్టుకోవచ్చు. మరిన్ని వివరాల కోసము స్క్రీన్ మీద కనిపిస్తున్న నా నెంబర్కి కాల్ చేయండి లేదా వాట్సాప్ మెసేజ్ చేయండి. Thank you friends.